నమస్తే అండి. మనం చూస్తున్నది కొండపిండి చెట్టు. దీనిని సంస్కృతంలో పాషాణబేది అని కూడా పిలుస్తారు. ఈ కొండపిండి చెట్టు రాళ్లను కూడా పిండి చేస్తుంది. అందువల్ల దీన్ని కొండపిండి చెట్టు అని అంటారు. కిడ్నీలో ఏర్పడిన రాళ్లను కరిగించడానికి ఈ కొండపిండి ఆకులను ఆయుర్వేదంలో ఎక్కువగా వాడతారు. కిడ్నీలో రాళ్ళున్న వారు ఈ ఆకులను దంచి కానీ లేదా మిక్సీలో వేసి రసం తీసి ఉదయం పూట పడగడుపున ఫైవ్ ఎంఎల్ చొప్పున త్రాగాలి. అధికంగా తాగకూడదు. ఇది వేడి స్వభావం కలిగినటువంటిది. ఈ కొండపిండి ఆకులతో కూరగా చేసుకుని తినవచ్చు. పూర్వము కిడ్నీలో స్టోన్స్ ఉన్నవాళ్ళు ఈ ఆకులతో పప్పు కూరగా చేసుకుని తినేవాళ్ళు. కొండపిండి చెట్టును సమూలంగా తెచ్చి ముక్కలుగా కట్ చేసి ఒక గ్లాసు నీటిలో ఈ ముక్కలను వేసి మరిగించి కషాయంగా చేసుకుని కూడా త్రాగవచ్చు. ఈ కొండపిండి చెట్టును సమూలంగా తెచ్చి నీడను ఎండబెట్టి పొడిగా చేసి పెట్టుకొని ప్రతిరోజు భోజనం తర్వాత అర టీ స్పూన్ చొప్పున వేడి నీటిలో కలిపి సేవించితే మన కిడ్నీలో ఉన్న రాళ్ళు కరిగిపోతాయి. డయాబెటీస్ లేని వారైతే పటిక బెల్లంతో కలిపి తినవచ్చు. ఇది వేడి చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించి మితంగా తీసుకోవాలి. ఈ కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు ఈ కొండపిండి చెట్లు ఖాళీ ప్రదేశాల్లో, రోడ్డు పక్కన, పొలాల గట్ల పైన ఈ విధంగా మనకు బాగా కనిపిస్తుంటాయి. చూడండి, ఆ విధంగా పూలు తెల్లగా పూసి ఉంటాయి. మనకు ఆ విధంగా తెల్లగా కనిపిస్తుంటాయి. ఎక్కువ పూలు పూస్తుంటాయి తెల్లగా. మనకు రోడ్డు సైడ్ మనం చూడంగానే ఎక్కువ ప్రదేశాల్లో బాగా చిక్కగా ఉంటాయి, చూడొచ్చు అనమాట. ఇవి తెచ్చుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.